కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పద్నాలుగవ వార్డులో ఈరోజు టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వారికి వార్డు ప్రజలు ఘనస్వాగతం పలికారు. పలువురు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా ప్రచారం నిర్వహిస్తున్న కావ్య కృష్ణారెడ్డితో మా C M D news chairman Madhubabu face to face.
T D P ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముసునూరు పద్నాలుగో వార్డులో డోర్ టు డోర్ క్యాన్వాస్ నిర్వహిస్తున్నారు. ఈ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రతి ఇంటికి వెళ్ళి తమకు ఓటు వేయాలని విన్నపిస్తున్నారు. ఇక్కడ ప్రచారంలో ఇంత ఎండలో కూడా చూడండి, ఇంత ఎండలో కూడా ఎక్కడా కూడా జనాలు పాల్గొంటున్నారు. కార్యక్రమానికి మద్దతు తెలిపేందుకు కావలి జనసేన పార్టీ అధ్యక్షులు అలహరి సుధాకర్ ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఈరోజు ప్రచారంలో పాల్గొ పాల్గొన్నారు కావ్య కృష్ణారెడ్డి గారితో పాటు, ఎలా ఉంది?
ఈరోజు కావలి నియోజకవర్గం తరపున జనసేన, తెలుగుదేశం, బీజేపీ సంయుక్త అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని మా అధిష్టానం నిన్న శిరస వహిస్తూ మేము త్యాగం చేసినా కానీ కావలి నియోజకవర్గంలో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా కావ్య కృష్ణారెడ్డి గారికి మా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు ముసునూరులో ప్రతి ఇంటికింటికి మేము జనసేన పార్టీ తరపున కూడా కావ్య కృష్ణారెడ్డి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఇంటికి ప్రతి గడపకి తిరగడం జరుగుతుంది. ఇక్కడ అనూహ్యమైన స్పందనగా కనిపిస్తుంది కాబట్టి అత్యధికమైన ఓట్లు రావడానికి ఆస్కారం ఉంది.
సార్, ఇప్పుడు జనసేన పార్టీ ఇప్పుడు కావలి పట్టణంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. మీరు ప్రతిరోజు ప్రచార కార్యక్రమంలో మీరు కానీ మీ నాయకులు కానీ ప్రతిరోజు పాల్గొంటారా?
తప్పకుండా పాల్గొంటామండి. కొన్ని ఏరియాల్లో ఇక్కడ కావలి టౌన్ ఉందంటే టౌన్ అధ్యక్షుడు, తర్వాత వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళకి నిర్దేశించడం జరిగింది. వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళు వాళ్ళ వార్డులో ప్రతి ఒక్క మా జనసేన పార్టీ తరఫున వార్డు అధ్యక్షులు కూడా అత్యధికంగా పాల్గొని వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నారు, కలిసి కలిసి పనిచేస్తున్నారు.
అలాగే ఇప్పుడు డోర్ టు డోర్ అభ్యర్థి ప్రతి ఇంటికి వెళ్ళి తమకు ఓటును వేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. అవకాశం ఇస్తే నేను కావలి పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని కావ్య కృష్ణారెడ్డి తెలుపుతున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇంత ఎండ అయినా, ఇప్పుడు ఒంటి గంట సమయం అయినా కూడా ఎక్కడా కూడా ఎండకు తలొగ్గకుండా ప్రజలు కావ్య కృష్ణారెడ్డి వెంటే నడుస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రచారంలో వాళ్ళు ఉదయం నుంచి తీవ్ర తీవ్రంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు హక్కును తమకు ఏ వేయాలని చెప్తున్నారు. సార్, ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఎలా ఉంది సార్ మీకు ఈరోజు?
ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ముసునూరు ప్రాంతంలో మేము సంచరించడం జరిగింది. ఈ పుట్టినిల్లు లాంటిది. ఇక్కడ నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఇల్లు నిర్మించుకొని జీవిస్తూ ఉన్నాను. అందువల్ల ప్రజలందరితో నాకు సంబంధాలు ఉన్నాయి. అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీలతో పని లేదు, తప్పకుండా నీకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు.
ఇద్దరు రాజ్యసభ సభ్యులు, మళ్ళీ కొత్తగా విష్ణువర్ధన్ రెడ్డి, సుకుమార్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. మీరు ఒక్కరే వన్ సైడ్ ఉన్నారు. ఎలా దీన్ని చూస్తారు?
కావలి కాలకేయుడైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించేందుకు నిన్నటిదాకా శత్రువులైన వ్యక్తులందరూ మిత్రులయ్యారు. నేను నా కావలి ప్రజలు ఏం పాపం చేశారో తెలియదు, కానీ రాజకీయాలను అంటగట్టాలని ప్రజలందరూ ఈరోజు స్వచ్ఛందంగా రాజకీయాలు పక్కన పెట్టి ఓడించాలని చూస్తుంటే, ఎవరైతే మేము ప్రజాసేవలో నిమగ్నమయ్యాం, ఈ కావలిని అభివృద్ధి పరుస్తాం, ఈ కావలి ఎమ్మెల్యే ప్రతాప్ దౌర్జన్యాలు ఎక్కువైనాయి, అతనికి సాగనంపాల్సిన అవసరం ఉందని చెప్పినటువంటి నాయకులే ఈ రోజున ఆయన పక్కన చేరి ఆయన లాంటి ఉత్తముడి కావలకు దొరకడు అని చెప్పి ప్రచారం చేయటం నిజంగా చాలా విషయం. ఇది వాళ్ళ విజ్ఞతతో ఆలోచించాలి. ఒక మంచి చూడాల్సిన మనందరం ఒక ఒక దుర్మార్గుడిని గెలిపించేదానికి ఇంతమంది ముందుకు రావడం అనేది ఒక రాజకీయంగా చాలా అనైతికమైన చర్యగా నేను భావిస్తున్నా. ఇది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.